సమాజంలో మహిళలకు ముప్పై మూడు శాతం ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానిదేనని గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు.
సామాజిక బాధ్యత అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సోదరిమణులారా, మేము ఎప్పుడు కూడా మీ అభ్యుదయానికి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఆయన మొట్టమొదటిసారిగా మహిళలకి వారి అభ్యున్నతి కోసం, వారు అభివృద్ధి చెందాలి అంటే ప్రతి ఒక్కరు కూడా ఎడ్యుకేషన్ ఉండాలి, విద్య ఉండాలని ఒక ఆలోచన చేసి మరి కాలేజీలో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. రేపు రాబోయే రోజుల్లో కూడా శాసనసభలో కూడా ముప్పై మూడు శాతం మహిళా సోదరిమణులకి స్థానం కల్పిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే సోదరులారా, ఆస్తిలో వాటా కల్పించాలని కూడా కల్పించాలని కీర్తి చేసిన నందమూరి తారక రామారావు గారు ఆలోచన చేశారు. అలాగే ఈరోజు డ్వాక్రా సంఘాలు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు ఒక ఆలోచన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే లోకేష్ బాబు ఈరోజు మహిళలకి మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు రావాలి అనే ఆలోచన కూడా చేస్తున్నారు. ఎందుకంటే పిల్లలందరూ కూడా మనం బాగా చదివించుకుంటున్నాం. అలాగే యువ నాయకులు పరిరక్షించాలి, కాపాడాలి, వారికి మనం ప్రోత్సాహాలు అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే సోదరులారా, ఈరోజు మనం కూడా అంటే మేము అధికారంలో ఉన్నాం కనుక నాయకులుగా మా బాధ్యత మీ సాధికారం కోసం మేము కృషి చేసినప్పటికీ కూడా మనం కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక తల్లిగా ఉన్నప్పుడు మనం ఏ విధంగా ఉండాలి, అదే ఒక అత్తగా ఉన్నప్పుడు ఏ విధంగా ఉండాలని కూడా ఆలోచన చేయాలి. ఒక కూతురుగా ఉన్నప్పుడు మనం ఏం ఆలోచన చేస్తున్నాం, ఒక కోడలుగా వెళ్ళేటప్పుడు ఏ ఆలోచన చేస్తున్నాం అని కూడా మనం చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. వీటితో పాటు ముఖ్యంగా మగపిల్లలకి మగపిల్లలకి చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే, ఆడపిల్లకి right to accept, right to rejection, ఆ రెండు వాళ్ళకు ఉన్నాయని చెప్పాలి. వాళ్ళకి ఇష్టం ఉంటే ఇష్టం అని చెప్తారు, ఇష్టం లేకపోయినా ఇష్టం లేదని చెప్తారు. ఇష్టం ఉందన్నా ఇష్టం లేకపోయినా సరే నువ్వు యాక్సెప్ట్ చేయాలని చెప్పి మగపిల్లలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఆ దాడులు జరుగుతున్నాయి. దాడులు జరగడానికి కారణం ఇదొకటి. అందుకే తల్లిగా మనం పిల్లలకి మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మహిళలకి ఆ అధికారం ఉంది, వాళ్ళు మనం గౌరవించాలని చెప్పి చెప్పండి అని చెప్పి తెలియజేస్తున్నాం. మహిళా మహిళల యొక్క అభ్యుదయానికి, సాధికారతకు అటు సామాజికంగా ఆర్థికంగా కూడా వాళ్ళ కోసం మేము పాటుపడతామని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అలాగే సోదరి మల్లారా, మనం వేదాల్లో చెప్పుకుంటాం, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కన్నా శక్తివంతులు ఎవరంటే త్రిశక్తి అని. కనుక మీలో నిగూఢమైనటువంటి ఆ శక్తి ఉంది, మీరు మీకే సాటి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అయితే మీరు ఇంటి బాధ్యతలు తీసుకుంటే కొంతవరకు పర్లేదు, కానీ మీరు భర్తకి తోడుగా ఉండాలి, కుటుంబాన్ని నేను కూడా నా కష్టంతో నడిపించాలని ఇంకా ఎక్స్ట్రా ఎక్కువగా భారం వేసుకుంటున్నారు. అందుకనే పనిచేస్తున్నటువంటి మహిళా సోదరిమణులుగా చూస్తే మగవాళ్ళ కన్నా ఎక్కువ కష్టపడింది మీరే అనిపిస్తారు. ఎందుకని?
ఇంతటి ఈ ఇంతటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరొక్కసారి మీ అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అంటే ఏ విధంగా ఉంటుంది అనేది మనకి ఒక ముఖ చిత్రం చూసుకున్నట్లయితే ముందుగా ఏం గుర్తొస్తుందండి? ఒక నెమలి అన్నాం అనుకోండి, ఒక అందం, లేదంటే దాని నీలం రంగు, దాని నాట్యం అట్లా వస్తుంది కదా. అలా ఒక మహిళ అనగానే మీరు అందరూ ఏం చెప్తారు? చెప్పాలి, అర్థం కాలేదు. అంతేనా మహిళ అంటే? అందం, ప్రకృతి, అమ్మదనం అంతేనా మహిళ అంటే? శక్తి. ఆ చెప్పాలి, మీకున్న పర్యాయ పదాలన్నీ చెప్పాలి. ఓర్పు, సహనం, మంచితనం, బాధ్యత. సో అన్నీ చెప్తున్నారు. నిజంగానే ఒక మహిళ అనగానే ఎవరి ముందైనా సరే ఈ యొక్క అన్ని వాళ్ళ యొక్కటువంటి అన్ని కూడా కనిపిస్తాయి. దానితో పాటు నేను కోరుకునేది ఏమంటే వెంటనే చెప్పగలిగేది ధైర్యం అని చెప్పాలండి. ఓకే అండి, మనలో ఏ మాత్రమైనా కొద్దిగా ఒక పర్సెంటేజ్ అయినా తక్కువ ఉంది అంటే అదే ధైర్యం. ఆ ధైర్యంతో కనుక మనకి యాడ్ చేసుకున్నట్లయితే మనకున్న వీటన్నిటితో పాటు కూడా చాలా చక్కగా ప్రతి రంగంలో కూడా ముందు ముందుకు రాణిస్తాము. ప్రతి ఏ ఏ ఆడపిల్ల కూడా బాధపడాల్సిన పరిస్థితి అయితే ఈ రోజుల్లో మనకి అంతగా కనిపించడం లేదు. కొంచెం బ్యాక్వర్డ్ ఏరియాస్లో ఆ విధంగా ఉన్నప్పటికీ కూడా మనకి మన వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ తీసినట్లయితే ఎవరి మీదండి జోక్స్ అన్ని?
మన హస్బెండ్స్ మీద, మన మీదనే మొత్తం అంతా కూడా. సో కూడా కిందకి మరలా లాగాలని అయితే చూడటం లేదు. కానీ నేను ఒక బాధ్యతాయుతమైనటువంటి పోస్ట్లో ఉండి మన కాంప్లెక్స్లు కానీ అన్నీ నేను చూస్తున్నప్పుడు కొంచెం అబ్జర్వ్ చేసింది ఏమంటే, ఆడపిల్లల తల్లిదండ్రులకి నేను ఒక్కటి మరి మరీ మరీ తెలియజేస్తున్నాను, ఆడపిల్లల తల్లిదండ్రులకే కాదు మన వయసు వాళ్ళకి కానీ ఆడవాళ్ళందరికీ కూడా మనకి వాళ్ళు ఇచ్చినటువంటి జెంట్స్ తండ్రిగా కానీ హస్బెండ్గా కానీ ఒక అన్నగా కానీ మనకి వాళ్ళు ఎంతో స్వేచ్ఛనిచ్చారు. ఆ స్వేచ్ఛని మనం ఏమాత్రం నెగ్లెక్ట్ చేసినా కూడా అది మనం వాళ్ళకి తీరని పాపం చేసినట్లే. సో అందుకని చెప్పి మనకి ఇచ్చినటువంటి ఈ బాధ్యతని కానీ ఈ స్వేచ్ఛని కానీ మనం ఇంకా ఇంకా వాళ్ళు మన మీద పెట్టేలా ఉండాలి. ఇంకా ఈ ఆడపిల్లలు ఉంటే ఇంకా మేమేమీ వెనదిరిగి చూసుకోవసరం లేదు అనే ఒక నమ్మకం వాళ్ళకి మరింత పెంచాలి తప్పించి అమ్మో ఈ ఆడవాళ్ళకి స్వేచ్ఛనిచ్చి మేము తప్పు చేశామేమో అనే మాట మాత్రం మనం రాకూడదండి.